ఒకరు మ్యూజిక్ వాయిస్తే మరొకరు పాట పాడుతున్నారంటూ బీజేపీ బీఆర్ఎస్లపై మంత్రి Ponnam Prabhakar ఫైర్ అయ్యారు. మహారాష్ట్రలో కూటమి ప్రభుత్వం ఏర్పడబోతుందన్న సంకేతాలు రాగానే తెలంగాణ బీజేపీ డైవర్షన్ పాలిటిక్స్ కు తెరలేపిందన్నారు. మూసీ నిద్ర కార్యక్రమం వల్ల ఎవరికి లాభమని ప్రశ్నించారు పొన్నం. పార్లమెంటులో అన్ని బిల్లులకు కేంద్రానికి బీఆర్ఎస్ మద్దతు ఇస్తుందని ఆయన విమర్శించారు. 10 ఏళ్లలో వారు చేసిన అవినీతి నుంచి తప్పించుకునేందుకే బీజేపీతో బీఆర్ఎస్ దోస్తీ చేస్తుందని పొన్నం ఆరోపించారు. తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రజా విజయోత్సవాలు జరుగుతున్నాయని ఆయన చెప్పుకొచ్చారు. రేపు వరంగల్లో సీఎం Revanth Reddy ఆధ్వర్యంలో indira mahila shakthi చైతన్య సదస్సు నిర్వహించబోతున్నట్లు ఆయన తెలిపారు. మహారాష్ట్ర చంద్రాపూర్ జిల్లా రాజురా నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి వెళ్తున్న ఆయన రామగుండంలో ఎమ్మెల్యే మక్కన్ సింగ్ ఠాకూర్తో కలిసి ఈ వ్యాఖ్యలు చేశారు.
రాజురా కాన్స్టిట్యున్సీకి సంబంధించి పోతూ పోతూ గౌరవ శాసనసభ్యులు రామగుండం గారి దగ్గర ఆగడం జరిగింది. తప్పకుండా మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ అలయన్స్ ప్రభుత్వం ఏర్పడతా ఉంది. అది భరించలేని టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ ఈ రాష్ట్రంలో ఒకరికి ఒకరు కలిసి ఇద్దరు కాంగ్రెస్ పార్టీని విమర్శించే పనిచేస్తా ఉన్నారు. వాస్తవంగా మహారాష్ట్రలో కాంగ్రెస్ మిత్రపక్షాలకు సంబంధించినటువంటి విజయంకు సంబంధించి స్పష్టమైనటువంటి సంకేతాలు రాగానే తెలంగాణ బీజేపీ నాయకత్వంకు డైవర్షన్ పాలిటిక్స్ కింద మూసి నిద్రను పెట్టినారు. దాని తర్వాత మీరు గమనిస్తుండాలి, కేటీఆర్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ కోటే అంటున్నారు. అంటే వారు స్వయంగా బీజేపీ కోటే.